అందరికీ నమస్కారము. ఆహారంలో కొవ్వు పదార్థం తగ్గితే ఏమవుతుంది అనేటువంటి శీర్షికలో బ్రెయిన్ సరిగ్గా పనిచేయకుండా అయిపోతుంది అని. కొవ్వు కొవ్వు పదార్థాలు బ్రెయిన్ సెల్స్కి చాలా అవసరము. ఎందుకంటే ఆ శుతిమెత్త ఉంది పైన కూడా చాలామంది కొవ్వునే సేవిస్తుంటారు. మన శరీరంలో కొవ్వు తగిన శాతం లేకపోయినట్లయితే ఆ ఫ్యాటీ యాసిడ్స్ అంటే కొవ్వు ఆమ్లాలు తయారు చేసేటువంటి శక్తి శరీరానికి లేదు కాబట్టి బయట నుంచి ఇవ్వాల్సిందే. ఆహారం ద్వారా లభ్యం కాకపోవడం వల్ల అనేక అనర్థాలు ఏర్పడతాయి. అంతేకాకుండా అది తినడానికి వీలుగా ఉండేటువంటిది కాదు. అతి సర్వత్ర వర్జయేత్ అని కొవ్వు పదార్థాలు ఎక్కువగా తిన్నందువల్ల ఎక్కువ మరీ ఎక్కువ తినకూడదు, కానీ తినవలసిన ఆవశ్యకత ఉంది. ప్రాణవాయువు సరిగ్గా అందకపోతే బ్రెయిన్ సెల్స్ చనిపోతాయి, అంటే అంతరించిపోతాయి. తర్వాత వీటి వల్ల డిమా డిమార్టిన్ అనేటువంటిది అల్జీమర్స్.